రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇసుకదారి యజమానులందరికీ నమస్తే ఇవాళ మనం ఏదైతే ఇసుక వారులలో లోడింగ్ లేక మనం నీటిని కూర్చుకున్న పనులు కావచ్చు బల్కులు తీసుకున్న పనులు కావచ్చు అక్కడ లోడింగ్ లేక మనకు ట్రాన్స్ఫర్లు పెట్టక మనం వారం రోజుల నుంచి ఉదాహరణ ఇస్తుంటే వాళ్ళు వెయిట్ చేస్తున్నాము ప్రతి వారులా ఉదాహరణ ఇస్తుంటే బెంగళూరు కానీ పల్లైడ్ కానీ కొల్లరెట్టు కానీ మరియు ఇతరత్ర మల్లారం కానీ ఇతరత్ర వాగులల్లో మనము నాలుగైదు రోజులు అరవై వస్తుంది వర్షాకాలం సో దానికోసము శాశ్వత పరిష్కారం కావాలి మనం ఏదైతే ట్రాన్స్ఫర్ కోసం అప్లై చేసుకున్నామో ట్రాన్స్ఫర్ కోసం మేలు పెట్టామో మేలు పెట్టిన గంట లోపల ఇతర వాగులకు రన్నింగ్ అయ్యే వాళ్ళకు మార్చాలని చెప్పేసి ఇవాళ మనం గౌరవ ఎన్డిఆర్ని కలవడం జరిగింది వారు కూడా దానికి క్షుణ్ణంగా ఆలోచన చేసి ఎక్కడి నుంచి ఎక్కడికి మార్స్తే బాగుంటుందని చెప్పేసి బాగా సుదీర్ఘంగా ఆలోచన చేసి పలువుల ఎయిట్ పలువుల నైను బెంగళూరుకు సంబంధించిన ఆర్డర్లు అన్నీ కూడా బల్కులు మరియు జనరల్ ఆర్డర్స్ అన్నీ కూడా కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళకు మెయిల్స్ పెట్టుకుంటే ఆ మెయిల్స్ ద్వారా ట్రాన్స్ఫర్ పెడతామని చెప్పారు అదేవిధంగా బల్క్ ఆర్డర్స్ ఏమైతే ఉన్నాయో అవి అఫీషియల్ మెయిల్ ఐడీలెక్కించి మాత్రమే రిక్వెస్ట్ వస్తే తీసుకుంటారు అది కూడా మార్చు మన ఇండివిజువల్గా ఇక్కడ వేరే మెయిల్ ఐడీలకి తీసుకు వస్తే దాన్ని యాక్సెప్ట్ చేయరు వాట్సాప్ పెట్టిన యాక్సెప్ట్ చేయరు అఫీషియల్ మెయిల్ ఐడి వెళ్ళి మాత్రమే మీరు రిక్వెస్ట్ పెట్టండి డిజిఎంఈస్కి వాళ్ళ ఆ అఫీషియల్ మెయిల్ ఐడి ఓపెన్ చేసి వాళ్ళు మార్చేస్తామని చెప్పారు ఇంకా రెండో అంశం ఏంటంటే లోడింగ్ డబ్బు లోడింగ్ డబ్బులు వెయ్యి రెండు వేలు మూడు వేలు ఇలా దాదాపు నాలుగు వేలు ఆరు వేల వరకు కూడా వెళ్ళింది కాబట్టి దాని మీద కూడా మనం ఫిఫ్త్గా కంప్లైంట్ పెట్టడం జరిగింది వారు రేపు కానీ ఎల్లుండి కానీ కాంట్రాక్టర్లతో మీటింగ్ పెట్టి దాని మీద కూడా వాళ్ళు చర్యలు తీసుకుంటామని చెప్పి మనకు గాంధీ ఇవ్వడం జరిగింది కావున దారి యోజనందరూ ఎక్కడెక్కడైతే పలువురు ఎయిట్ నైను బెగ్లోను మరి ఇతర కారీల బంద్ ఆగినాయో మీరు ఇమీడియట్గా రిక్వెస్ట్ పెట్టుకొని అన్ని డీటెయిల్స్లో ట్రాన్స్ఫర్ అయిపోతాం ధన్యవాదాలు